సో కూటమి కార్యకర్తలకి నాయకులకి ఒక న్యాయం, వైసీపీ కార్యకర్తలకి నాయకులకి ఒక న్యాయంగా జరుగుతూ ఉందా ఆంధ్రప్రదేశ్లో?
బ్రహ్మనాయుడు గారు గుడ్ మార్నింగ్. ప్యానల్ ఉన్న సభ్యులకు, prime9 TV చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా నమస్కారాలు. ఈరోజు అంబేద్కర్ గారు మన దేశ ప్రజల సౌఖ్యం కోసం రాజ్యాంగాన్ని రచన చేశారు. ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక విధులను ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే ప్రతి వ్యక్తికి వ్యక్తిగత స్వేచ్ఛతో పాటు భావ స్వేచ్ఛని ఇచ్చినటువంటి పరిస్థితి మన దేశాన్ని. ఆర్టికల్ 19 ఈరోజు freedom of execution and speech చట్టాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు మనం మన దేశంలో అమలవుతున్నటువంటి పరిస్థితి. స్వేచ్ఛనిచ్చారు కదా అని ఇష్టాసారంగా ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరికి హక్కు అనేది లేదు. ఇది గమనించాలి. ఇందాక వెంకటరెడ్డి చాలా ఉద్రేకంతో మాట్లాడి వాళ్ళ మీద కేసులు పెట్టేశారు, క్రిమినల్స్ అయ్యో అయ్యి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏమయ్యా వెంకటరెడ్డి గారు, ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు? 5 సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి తప్పిదాలు, మీరు చేసినటువంటి తప్పుడు పనులు గుర్తు రాలేదా? ఈరోజు మీకు గుర్తొచ్చి ఆర్జీవీ మీద పెట్టేశారు, సజ్జల భార్గవ రెడ్డి మీద పెట్టేశారు, వీళ్ళ మీద పెట్టేశారు, వాళ్ళ మీద పెట్టేశారు అంటే ఎవరిని విమర్శించే హక్కు ఎవడిచ్చాడు అసలు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, ప్రభుత్వం అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎవరిని వ్యక్తిగత దోషంలో చెయ్యొద్దని చెప్పినటువంటి పరిస్థితి. ఈరోజు మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ మాకు ఒక సభ్యత సంస్కారం నేర్పింది మా పార్టీ. ఈరోజు ఇన్ని విషయాలు మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, 67 సంవత్సరాల రంగనాయకమ్మ గారి మీద ఎందుకు మీరు ఆ రోజు ఇచ్చేశారు? మీరు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు వస్తాయి, చాలా మంది మీద మీరు చేసినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు బ్రహ్మనాయుడు గారు అసలు సజ్జల భార్గవ రెడ్డి, అదేవిధంగా ఆర్జీవి, బోరుగడ్డ అనిల్, దీని వెనకాతలు ఉన్నటువంటి కృష్ణమోహన్, అదేవిధంగా హైదరాబాద్లో ఇంకొక ఇద్దరు ముగ్గురు చాలా మంది ఉన్నారు వైసీపీ ఫ్యాన్స్ సోషల్ మీడియా. మొన్న వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత అసలు విషయాలు బయటకు వచ్చాయి. అసలు దీనికి కారకులు ఎవరు, ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి, ఏంటి అంటే దీనికి social media incharge Sajjala Bhargava Reddy. ఈ ఎక్కడి నుంచి తయారవుతా ఉన్నాయి ఇవన్నీ, ఎవరి మీద ఏ పోస్ట్ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఏ సమయానికి వదలాలి అంటే తాడేపల్లి ఫ్యాక్టరీ నుంచి వదులుతా ఉన్నారు ఇవన్నీ. అక్కడ నుంచి ఉన్నటువంటి కృష్ణమోహన్, అత్యంత సన్నిహితుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి కృష్ణమోహన్ ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడు ఏ పోస్ట్ వదలాలి, ఎవరి మీదకి వదలాలి, ఏంటి, చంద్రబాబు నాయుడు గారి మీద పోస్టులు, చంద్రబాబు నాయుడు కుటుంబం మీద పోస్టులు, చంద్రబాబు నాయుడు గారి సతీమణి మీద గారి పోస్టులు, లోకేష్ గారి మీద పోస్టులు, లోకేష్ గారి సతీమణి మీద పోస్టులు. అంటే అప్పుడు మీకు కనబడలేదా ఇవన్నీ కూడానా? ఈరోజు మేమేదో కేసులు ఇంకొకరు మాట్లాడుతూ ఉంటాడు, ఆ పొన్నవాళ్ళ సుధాకర్ రెడ్డి అన్నటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక పోస్ట్ మీదే కేసులు పెట్టేస్తున్నారు, కేసులు పెట్టేస్తున్నారు. ఒక పోస్ట్ మీద కాదు, ఒక పోస్టు కాదు, ఇక్కడ వేరియస్ పోస్టులు, వేరియస్ పోస్టుల మీద.
అంటే ఒక్కొక్క పోస్టు మీద ఒక్కొక్క కేసు. ఇప్పుడు ఒక పోస్టులో చంద్రబాబు గారిని తిడితే దాని మీద ఒక కేసు, లోకేష్ గారిని ఇంకో పోస్ట్ మీద తిడితే దాని మీద ఒక కేసు.
ఎస్, ఒక్కొక్క పోస్టు అసలు వినలేనటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టుకి వెళ్ళాడు ఈ సజ్జల భార్గవరెడ్డి. సజ్జల భార్గవరెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో భవిష్యత్తులో నన్ను అరెస్ట్ చేయకుండా, సోషల్ మీడియా మీద అరెస్ట్ చేయకుండా అనేది ఒక పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఒకే ఒక మాట అన్నది, stupid taste of Sajjala Bhargava Reddy అని. అంటే అది ఎంత, అంటే సుప్రీంకోర్టు ఆ వర్డ్ వాడింది అంటే ఎంత నీచమైనటువంటి పోస్టులు పెట్టావు నువ్వు, ఏదన్నా ఉంటే you see at high court at Andhra Pradesh అని చెప్పినటువంటి పరిస్థితి. హైకోర్టుకి వెళ్తే యాంటిసిపేట్ బెయిల్కి హైకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులు కూడా మేము విక్టిమ్సే నాయన ఇందులోనని మాట్లాడినటువంటి పరిస్థితి. ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద కూడా బూతులు మాట్లాడించి ఆ రోజు వీళ్ళకి గుర్తు రాలేదా? ఇంకొకటి మాట్లాడేవాడు న్యాయమూర్తులందరినీ కూడా ఒక రూమ్ లో పెట్టి కరోనా అంటించాలని చెప్పినటువంటి సందర్భాలు ఏ మర్చిపోయారు ఇవన్నీ కూడా ఈ రోజు మీకు గుర్తొస్తా ఉన్నాయా? అంటే ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అనేది చర్యలు తీసుకుంటది. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా ఎప్పుడు కూడా ఇలాంటి రాకుండా ఉండడం కోసమే మేము తీసుకున్నటువంటి చర్యలు. ఈరోజు ఒకటి గుర్తు చేస్తా ఉన్నాను బ్రహ్మనాయుడు గారు, ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో రాజశేఖర రెడ్డి గారు ఎంత హుందాతనంగా ముఖ్యమంత్రిగా చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు, గతంలో కిరణ్ కుమార్ రెడ్డి చేశారు, రోశయ్య గారు చేశారు, అంతకుముందు ఇంకా చాలా మంది చేసినటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గమైనటువంటి పోస్టుల మీద కానీ ఏది ఎలాంటి వ్యక్తిగత దూషణలు కానీ ఎప్పుడు కూడా జరగల. మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు, నాకున్నటువంటి అనుభవంతో చెప్తా ఉన్నా, ఎప్పుడు కూడా ఇటువంటి ఏ రోజు కూడా లేనటువంటి పరిస్థితి ఇది ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఈ విధమైనటువంటి దాష్టికాండాలు, వ్యక్తిగత దోషంలు. గతంలో మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారి మీద పాదయాత్ర చేస్తూ ఇదే జగన్మోహన్ రెడ్డి ఉరి తీసి చంపాలి, నడి రోడ్డులో కాల్చి చంపాలని మాట్లాడేటప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి ముందు తీసుకెళ్లి జైల్లో వేయాలి. మేము 2014-19లో మేము ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. అయితే మేము ఎప్పుడు కూడా పట్టించుకోలే. అంటే ఆయన వ్యక్తిగతంగా దానికే వదిలేసాం. ఎందుకు? సభ్యత సంస్కారం లేనటువంటి ఏకైక దేశంలోనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మేము ఇప్పటికీ కూడా వెంకటరెడ్డి ఇందాక చంద్రబాబు నాయుడు క్రిమినల్ అని మాట్లాడాడు, మేము జగన్మోహన్ రెడ్డి గారని ఇప్పటికీ మాట. ఎందుకంటే మాకు ఆ సంస్కారం ఉంది. సంస్కారం లేనటువంటి వ్యక్తులే వ్యక్తిగత పేర్లతో మాట్లాడతారు.
అంటే అంటే ఇప్పుడు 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 మీరేమంటారు విజయ్ కుమార్ గారు?
ఈరోజు
అంటే ఇప్పుడు మీరు మాట్లాడేదాన్ని బట్టి ఇప్పుడు వెంకటరెడ్డి గారికి సంస్కారం లేదంటారు మీరు?
ఏ సంస్కారం ఉందో లేదో ఆయనకే తెలియాలి, ప్రజలు చూస్తున్న ప్రజలకు తెలియాలి. ఎందుకంటే మనం మాట్లాడే భాష, ఈరోజు మీడియాలో కూర్చున్నాం, ఏ విధమైనటువంటి భాష వాడుతా ఉన్నాం అనేది ప్రజలు చూస్తారు.
ఓకే,
ఇప్పుడు మనం prime 9 TV
అవును, అది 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 ఖచ్చితంగా ఖచ్చితంగా చూస్తారు.
prime 9 channel ఈ రోజు నాకు తెలిసి లక్షలాది మంది చూస్తా ఉన్నారు.
అవును
ఈ రోజు ఇప్పుడు ప్రైమ్ మనం మాట్లాడుతున్నటువంటి డిబేట్, మన సంస్కారం ఏంటో, మనం మాట్లాడే భాష ఏంటో ప్రజలు చూస్తా ఉన్నారు కదా.
అవును,
వెంకటరెడ్డి గారికి సంస్కారం ఉందో లేదా అనేది ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు బట్టే ఈరోజు మనం చూసుకోవాల్సిన పరిస్థితి.
రైట్.
అయితే అసెంబ్లీ లాంటి దేవాలయాన్ని కూడా భూత పురాణాలతో చేసినటువంటి పరిస్థితి. అసలు అక్కడ ఉన్నటువంటి స్పీకర్, ఈరోజు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు స్పీకర్ కోసం, స్పీకర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు, బూతులు మాట్లాడేశారు. అయ్యన్న పాత్రుడు గారు 9 సార్లు ఎమ్మెల్యే, 5 సార్లు మంత్రి, ఒకసారి ఎంపీ, ఈరోజు స్పీకర్ గా ఉన్నారు. ఎందుకో ఆ రోజు ఆ విధంగా మాట్లాడవలసి వచ్చిందంటే మీరు చేసినటువంటి యదవ పనులకే కదా, అంటే మీరు చేస్తున్నటువంటి చేష్టలకే కదా ఆ రోజు మాట్లాడాడు ఆయన. అలాగని మీలాగా లాలు గీలు చెత్త చెదారం మాట్లాడలా. ఆయన మాట్లాడింది ప్రభుత్వానికి వ్యతిరేకించారు. ఆయన చెత్త పన్ను వేశాడు, చెత్త నా కొడుకులు అని ఆయన మాట్లాడాడు. అదేమన్నా తప్ప అక్కడ? అంటే దాన్ని పట్టుకొని అయ్యన్న పాత్రుడిగా మీద కేసులు పెట్టి ఆయన ఇబ్బంది పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితి. రెండోది, గతంలో శుక్రవారం వస్తే ఇంటి దగ్గర హౌస్ అరెస్టులు చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. వితౌట్ ఎఫ్ఐఆర్ అరెస్టులు, వితౌట్ ఎఫ్ఐఆర్ లేకుండా అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు మనం పోలీసులు చూసాం ఈరోజు.
ఎందుకంటే శనివారం ఆదివారం కోర్టులకు సెలవు కాబట్టి 2 రోజులు ఉంచొచ్చు కస్టడీలోనే,
ఎస్, అంతే.
అంతే కదా? అవును.
శుక్రవారం చేసేస్తే శనివారం ఆదివారం వాళ్ళు జైలుకు పంపించేయాలన్నటువంటి ఒక ఆలోచనతో చేసినటువంటి పనులు వీళ్ళు చేశారు సార్.
సో రైట్,
ఈరోజు ఒకటే, ఈరోజు క్లియర్ గా ఒకటే చెప్తా ఉన్నాం. ఈ రోజు వీళ్ళు చేస్తున్నటువంటి, ఇప్పుడు ఆర్జీవీ కూడా ఒక పిటిషన్ రైజ్ చేశాడు, పిటిషన్ వేసి ఉన్నటువంటి పరిస్థితి.
అవును,
అయితే ఒకటి ఇక్కడ క్లియర్ గా కూటమి ప్రభుత్వం అనేది ఎవరి నోటి నుంచి అసభ్యకరమైనటువంటి మాటలు వచ్చినా ఇమీడియట్ గా it will be taking action, no doubt at all. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ తీసేశాడు. ఏ ఆ రోజు మాట్లాడినందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఎలాంటి మాటలు మాట్లాడకూడదని ఎందుకు మీరు కంట్రోల్ చేయలేదు మీ వాళ్ళందరినీ? విచ్చలవిడితనంతో ఇష్టారాజ్యంగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద. ఈ రోజు ఒక అభియోగం వచ్చింది, అమెరికా కోర్టులో జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావన వస్తా ఉంది. అంటే ఈ రోజు అందులో ఉన్నటువంటి వ్యక్తే ఈ రోజు డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నటువంటి వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గరగా చూసినటువంటి వ్యక్తి ఈ రోజు మన దేశ పరువు తీసాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ విధమైనటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగాయి.
రైట్
అది అందుకనే ఈరోజు కూటమి ప్రభుత్వం నెక్స్ట్.
రైట్, మళ్ళీ వస్తాను విజయ్ కుమార్ గారు, వన్ బై వన్ మాట్లాడదాం.